హాయ్ అండి. పాల తాలికలు, పప్పులో ఉండ్రాళ్ళు, కుడుములు, ఉండ్రాళ్ళు అవి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి వినాయక చవితికి. ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. దానిలో నాలుగు గిన్నెలు నీళ్లు పోసుకోవాలండి. నేనైతే రెండు గిన్నెలు పిండి తీసుకున్నాను, అందుకని నాలుగు గిన్నెలు నీళ్లు పోసాను. మూత పెట్టేసుకోవాలి. ఎసరు పొంగిన తర్వాత అండి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న పిండికి తగ్గట్టు వేసుకోవాలండి, ఎక్కువేం అవసరం లేదు. అలాగే రెండు ఎసరు పొంగినాక రెండు కప్పులు పిండి వేసేస్తున్నాను. తొందరగా దగ్గరికి వచ్చేస్తుందండి. ఉండకట్టకుండా మామూలుగా తిప్పాలి కొంచెం. దగ్గరికి వచ్చేస్తుంది వెంటనే. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకునండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి నేను. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది, మంచిగా మగ్గిపోద్దండి. టైం లేకపోతే వెంటనే చేసేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి వెంటనే చేసుకోవచ్చు. ఎందుకు కొంచెం కాలుతుంది అనుకోండి, తడి చేయి పెట్టుకుంటూ మనం చేసేసుకోవచ్చు. పిండి అయితే సాఫ్ట్గా మంచిగా కలపాలి, ముద్ద కింద అయ్యేటట్టు మంచిగా కలపాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. ఎంత బాగా కలిపితే అండి అంత బాగా వస్తాయి. మెత్తగా అవుతుందన్నమాట కలిపే కొద్దీ. పీట ఏదన్నా ఉన్నా వేసుకోవచ్చండి, లేకపోతే ఇలాగా ప్లేటు బోర్లించైనా చేసేసుకోవచ్చు ఈజీగా. నేను బెల్లపుండ్రాళ్ళు వీడియో పెట్టానండి, ఎవరికన్నా కావాలంటే చూడండి. ఒక బెల్లపుండ్రాళ్ళు చూపించట్లేదు ఇందులో. పాల తాలికలు, పప్పులో ఉండ్రాళ్ళండి. మామూలు కుడుములు మామూలుగానే చేసుకుంటాం కాబట్టి, అంటే ఇదే పిండితో ఐదు వంటలు చేసుకోవచ్చండి. బెల్లపుండ్రాలు, పాల తాలికలు, పప్పులో ఉండ్రాళ్ళు, కుడుములు, మామూలుగా ఉండ్రాళ్ళు. ఈ పప్పులో ఉండ్రాళ్ళకి చిన్నగా చేసుకోవాలండి, ఎప్పుడైనా ఉండ్రాళ్ళు చిన్నగా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. నేను అలాగ కొన్ని కొన్ని చూపిస్తున్నాను. మనము మామూలుగా ఇడ్లీ ఇడ్లీ కుక్ ఇడ్లీ కుక్కర్ అన్నా మామూలు వేరే పెద్ద గిన్నె అయినా ఉన్నా మనం ఆవిరికి ఉడికించేసుకోవచ్చండి. ఇలా పాల తాలికలు సన్నగా చేసుకోవాలి, కొద్ది కొద్దిగా పిండి తీసుకుని. ఇలా ఈ సన్నం అయితే సరిపోతాయండి, మరి లావుగా చేసుకోకూడదు. కుడుములు ఆ సైజులో చేసుకుంటే సరిపోతాయండి. తొమ్మిది కుడుములైనా ఐదు కుడుములైనా పెట్టుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళు ఎన్నైనా పెట్టుకోవచ్చండి చిన్నవి.
ఇంకా వేరే పులిహోర అవి చేసుకుని పరమాన్నం అవన్నీ చేసుకుంటాం కాబట్టి అండి నేనైతే కొన్ని కొన్ని చేస్తాను. ఇవి చిన్న బౌల్ అయ్యేటట్టు చేస్తాను అండి ఎప్పుడైనా ప్రతిసారి. బెల్లపుండ్రాలు కూడా చేస్తాను. అవి వీడియో పెట్టాను కాబట్టి అండి ఇందులో చూపించట్లేదు. ఇంకా కొంచెం పెద్దగా ఉండ్రాళ్ళు చేస్తానండి. అంతే అండి, అయిపోయినాయి. ఇవన్నీ చేసుకుని ఇలా నా దగ్గర కుక్కర్ గిన్నె ఉంది, అందులో వేసేసుకున్నాను. వేసుకునండి ఆవిరికి ఉడికించేసుకోవాలి. ఒక మందపాటి గిన్నె పెట్టుకునండి, ఇడ్లీ పాత్ర అయినా పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకుని అందులో నీళ్లు ఆవిరైపోయినప్పుడు కొంచెం తెలియదు కదండి, ఒకసారి మాడిపోద్ది. అందుకని వేరే గిన్నెలో నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు పెట్టుకుంటే అండి మనం పెట్టుకున్నది బాండి మాడిపోదు. తొమ్మిది నిమిషాలు పది నిమిషాలు ఉడికించానండి నేను ఆవిరికి. బాగా ఉడికిపోయినాయి. అవి వేరుగా వేటికాటికి సెపరేట్ చేసేసుకోవాలి. కుడుములు, ఉండ్రాళ్ళు, పప్పులో ఉండ్రాళ్ళు, పాల తాలికలు అండి. అవి నాలుగు. ఇవంటే మామూలుగా తీసి పెట్టేసుకుంటున్నాను పక్కకి ఉండ్రాళ్ళు. అలా కుడుములు కూడా తీసి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు పాల తాలికలు చేస్తాను. అవి ఎలా చేస్తానో చూపిస్తా. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలండి, కొద్దిగా సరిపోతుంది. నేను మర్చిపోయి పెసరపప్పు కూడా వేసేసాను. పెసరపప్పు వేసుకోక్కర్లేదు పాల తాలికలకి, మర్చిపోయి వేసేసానండి. ఆవు నెయ్యి వేసాను. ఒక జీడిపప్పు అయితే సరిపోతుంది. జీడిపప్పు కిస్మిస్ కావాలంటే వేసుకోవచ్చు. కొద్దిగా ఒక గ్లాస్ అంత వాటర్ వేసానండి. అలాగే పాలు పాలు కూడా పోసుకోవాలి. నేను తీసుకున్న వాటికైతే సరిపోతాయండి ఇవి, అందుకని ఒక గ్లాసు పాలు పోసాను. ఇప్పుడు ఉండ్రాళ్ళు వేసేసుకోవాలి. మామూలుగా పాల తాలికలు వేసేసుకోవాలండి, ఉండ్రాళ్ళు కాదు పాల తాలికలు. ఇవి ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి.
తొందరగా ఉడికిపోతాయండి. ఒక పొంగు దగ్గరికి వచ్చిన తర్వాత మనం దించేసుకోవాలి. ఇది కొంచెం మనకి గ్రేవీ కింద రావటానికి కొద్దిగా బియ్యపిండి అండి నీటిలో కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఈలోపు బియ్యపిండి కొద్దిగా వాటర్లో కలుపుకునండి. ఇది వేసుకుంటే పాల తాలికలు స్వీటు పట్టి మంచిగా బాగుంటాయండి. పిండి కూడా ఉడికిపోతుంది. ఇది వేసేసుకోవాలి. చిక్కగా అవుతుందండి. చిక్కగా తినటానికి కూడా బాగుంటుంది. ఇది ఉడికి ఉడికిన తర్వాత దగ్గరికి వచ్చి మంచిగా చిక్కగా అవుతుంది. ఈ వంటలన్నీ ఏవైనా ఐదు నిమిషాలు ఐదు నిమిషాల్లో అలా అయిపోతాయండి, తొందరగానే అయిపోతాయి. ఇవన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిపోతాయి. బెల్లం వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. తొందరగా దగ్గరికి వచ్చేస్తాయండి. కొద్దిగా చిక్కబడిన తర్వాత వేరే బౌల్లో తీసేసుకోవాలి. మనం తీసిన తర్వాత కూడా ఇంకా చిక్కబడిపోతాయండి. అలాగే నేను పప్పులో ఉండ్రాలు కూడా చేస్తున్నాను. పప్పులో ఉండ్రాలు కూడా బాండి పెట్టుకునండి. పెసరపప్పు వేయించుకోవాలి ఎర్రగాను. పెసరపప్పు కడిగానండి నేను, ఎర్రగా వేయించుకోవాలి. కొంచెము మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి, నేనైతే వేసాను కొద్దిగా. బెల్లం వేసేస్తున్నాను అండి. నేను కొద్ది కొద్దిగానే తీసుకుంటున్నాను కాబట్టి అండి బెల్లం అలా వేస్తున్నాను. ఎప్పుడైనా సరే పావు కిలో బియ్యపిండి అనుకోండి, పావు కేజీ బెల్లం పడుతుంది వీటికి. బెల్లపుండ్రాలకైతే ఎక్కువ పడుతుంది, వీటికి కొంచెం తగ్గించేసుకోవచ్చు. పాల తాలికలు అయితే నిల్వ ఉండవండి, అదే రోజు అయిపోతే. బెల్లపు తాలికలు అయితే తెల్లవారి కూడా బాగుంటాయి. మళ్ళీ బియ్యపిండి తీసుకుంటున్నాను దీనికి కూడా కొద్దిగా ఒక స్పూను రెండు స్పూన్లు అలా తీసుకొచ్చండి, సరిపోతుంది. బియ్యపిండి కూడా ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. నాకు ఉండ్రాలు కొంచెమే ఉన్నాయి కాబట్టి అండి మీకు చూపించడం కొరకే చేస్తున్నాను. ఉండ్రాలు వేసేసుకోవాలి. అలాగే ఇది బియ్యపిండి కూడా వేసేసుకోవాలి. ఇవైతే తొందరగానే దగ్గరికి వచ్చేస్తాయండి. మూత పెట్టేయాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. నా క్లిప్పు మిస్ అయింది, నేను వేసాను.
నా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లో తీసేసుకోవాలి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా బెల్లపుండ్రాలు కూడా చేసుకోవచ్చు, ఐదు వంటలు చేసుకోవచ్చు ఈ పిండితో. ఒక పావు కేజీ పిండికి చాలానే అవుతాయండి, ఇవి ఐదు అయిపోతాయి కొద్ది కొద్దిగా చేసుకునే వాళ్ళకైతే. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, చాలా బా టేస్టీగా బాగుంటాయి. చూడండి చిక్కబడిపోయింది పాల తలుగులు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.